హాయ్ ఫ్రెండ్స్, మీకోసం ఈరోజు ఫిష్ కర్రీ మరో స్టైల్లో చూపించబోతున్నాను. ఎన్ని రకాలుగా చేసిన స్టైల్స్ మారుస్తూ ఉంటే మన ఫిష్ కర్రీ సూపర్గా వస్తుంది. ఏం లేదు, కొద్దిగా మారిస్తే టేస్ట్ బాగుంటుంది. అంటే మనం ఎప్పుడు చేసేలా కాకుండా నేను చేసే విధంగా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో పెట్టండి. చూడండి, నా ఫిష్ కర్రీ అయితే చాలా బాగుంది. పులుసు కర్రీ కాదు, పులుసులా చేశాను. ఎప్పుడు ఇలానే చేస్తాను మ్యాక్సిమమ్. ఈసారి కొంచెం డిఫరెంట్గా మార్చి చేశాను. నచ్చితే లైక్ చేయండి. ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూసేద్దాము. నా వీడియోని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Bye friends. ఇదిగోండి, ఇంకా టొమాటోస్ 3 తీసుకున్నాను, 4 ఉల్లిపాయలు, 5 పచ్చిమిర్చి. మనకి చేపల కూరలోకి ఎప్పుడైనా సరే పులుసు, ఉప్పు, కారాలు అన్నీ కరెక్ట్గా ఉంటేనే బాగా వస్తుంది. స్పైస్ కూడా ఎక్కువగానే ఉండాలి. ఇంకా స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని ముందుగా స్టవ్ వెలిగించి మసాలాస్ ఫ్రై చేసుకుందాము. మసాలా కోసము నేను ఇప్పుడు ఒక్కొక్క ఇంగ్రీడియంట్ వేస్తాను గిన్నెలో, చూడండి అవి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కరెక్ట్గా వేసి చేయండి, బాగా వస్తుంది. ఇంకా ధనియాలు పెద్ద స్పూన్తో 1 స్పూన్ అంత, జీలకర్ర ఒక 1 స్పూను వేసేసుకొని లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఫ్లేమ్ అయితే ఈ మసాలా ఫ్రై చేసేటప్పుడు మళ్ళీ మాడిపోతే టేస్ట్ చేదుగా అయిపోతుంది. ఆవాలు చిన్న స్పూన్తో 1 స్పూన్ వేసుకోండి, ఎక్కువగా వద్దు, మళ్ళీ కర్రీ చేదైపోతుంది. ఆవాలతో పాటు గసగసాలు ఒక హాఫ్ స్పూను సరిపోతుంది. దాంతోపాటు మెంతులు కూడా ఒక పావు స్పూన్ అంత వేసుకొని చక్కగా ఒక్కసారి ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేస్తున్నాను. అవి పెద్ద స్పూన్తో 1 స్పూన్ అంత అనుకోండి. వేసుకొని చక్కగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకుందాము. చెక్క, లవంగ, యాలుకలు, 2 యాలుకలు, 1 ఇంచ్ దాల్చిన చెక్క, 4 లవంగాలు సరిపోతాయి, ఎక్కువగా అవసరం లేదు. ఇవన్నీ లో ఫ్లేమ్లో కలర్ మారేంతసేపు ఫ్రై చేసేసుకుందాము. ఇదిగోండి చూపిస్తున్నాను కదా, అలా ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకొని కలర్ మారింది చూడండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది. స్టవ్ వెలిగించేసుకొని ఆయిల్ ఒక 7 స్పూన్స్ దాకా వేస్తున్నాను. నేను ఒక 1.5 kg fish చేస్తున్నాను అనమాట. కోసం 7 స్పూన్లంత నూనె వేసాను పెద్ద స్పూన్ తోటే. నూనె, ఉప్పు, కారం, పులుసు ఇవన్నీ కరెక్ట్గా ఉండాలి ఫిష్ కర్రీకి అయితే. ఇదిగోండి ఉల్లిపాయలు చూపించాను కదా, అవి కట్ చేసేసుకొని చిన్న చిన్న పీసెస్గా ఆయిల్లో ఫ్రై చేసుకుందాము. ముందుగా మనము తాలింపు వేయకుండా కలిపి పెట్టేసుకొని కూడా చేసుకోవచ్చు. అలా కూడా బాగుంటుంది కర్రీ. అలా కూడా ఒక్కసారి ట్రై చేయండి, నా ఛానల్లో ఉంది ఆ రెసిపీ కూడా. అలా కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత మన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఫ్రెష్గా పట్టి పెట్టుకోండి నాన్ వెజ్ కర్రీస్కి మ్యాక్సిమమ్ మీకు వీలైనంత. ఇంకా ఇదిగోండి టొమాటోస్ కూడా వేసేస్తున్నాను. అవి కూడా బాగా మగ్గేంత వరకు లో ఫ్లేమ్లోనే మూత పెట్టేసుకొని మగ్గించేసుకుందాము. ఈజీగానే మెత్తబడిపోతాయి. ఒక 10 మినిట్స్ సరిపోతుంది. 10 మినిట్స్కి నేను చూపిస్తాను ఇప్పుడు. 10 మినిట్స్కి మూత తీసి చూద్దాం. ఇదిగోండి బాగా మగ్గిపోయాయి కదా టొమాటోస్. ఈ టైంలో నేను చూపిస్తున్నాను చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అది ఫిష్ కర్రీకి ఎక్కువగా వేసుకోకండి, మళ్ళీ ఫ్లేవరు టేస్ట్ మొత్తం మారిపోతుంది, చికెన్ కర్రీలా అయిపోతుంది. అందుకే మన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ స్పూన్ సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. వేసుకొని పచ్చి వాసన పోయేంతసేపు ఫ్రై చేసుకుందాము. ఈజీగానే ఫ్రై అయిపోతుంది ఒక 5 మినిట్స్లో. చూడండి పచ్చివాసన పోయింది. మనం ఇందాక పౌడర్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని ఇప్పుడు వేసేసుకుందాము. చూపించాను కదా మసాలా దినుసులన్నీ పౌడర్లా చేసుకున్నాను. ఇప్పుడు ఆ పౌడర్ని ఇందులోనే తాలింపులోనే వేస్తున్నాను. వేసేసుకొని చక్కగా ఫ్రై చేసుకుందాము. దీంతో పాటు మసాలా పౌడర్తో పాటు పసుపు, కారం, ఉప్పు కూడా ఇప్పుడే వేస్తాను చూడండి. మీకు క్వాంటిటీస్ చూపిస్తాను. ఇంకా ఇవన్నీ నీట్గా ఫ్రై చేసేసుకుంటే మనకి ఫిష్ కర్రీ బాగా వస్తుంది. 1 స్పూన్ అంత పసుపు, కారం కూడా, కారం మాత్రం ఎక్కువగానే వేస్తున్నాను, మీ స్పైస్ని బట్టి వేసుకోండి. కారం పెద్ద ఈ స్పూన్ తోటి 2.5 స్పూన్ వేస్తున్నాను. ఇంకా వేసుకొని చక్కగా కలుపుకుంటూ పచ్చి వాసన కారము, పసుపు అన్నీ వేసాం కదా, మసాలాస్ అంతా నీట్గా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసేసుకుందాము. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి మాడిపోకుండా. ఇంకా నేను ఇందాక చింతపండు చూపించాను కదా, చింతపండు మాత్రం పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు సరిపోతుంది. అది రసం తీసి పెట్టేసుకొని ఇప్పుడు ఈ టైంలో వేసేసుకొని మన ఇదంతా బాగా మరిగేంతసేపు ఇంకొక లోటా కూడా వాటర్ వేస్తున్నాను. వేసేసుకొని పులుసు చిక్కబడేంతసేపు మరిగించుకుందాము. తర్వాత ఫిష్ పీసెస్ వేసుకుంటే మనకి కర్రీ బాగా వస్తుంది. ఇంకా ఉప్పు ఈ టైంలో వేసుకుందాము. ఇంకా పులుసుతో పాటు ఉప్పు కారాలు అన్నీ బాగా మరిగి పులుసు చిక్కబడుతుంది. మన ఫిష్ ఈజీగానే ఉడికిపోతుంది కాబట్టి ముందే వేయకండి.
ముందే వేసే ప్రాసెస్ కూడా ఒక స్టైల్లో ఉంటుంది, అలా కూడా ట్రై చేద్దాం ఇంకొకసారి. ఇదిగోండి, ఇలా ఉడకడానికి నాకు 20 మినిట్స్ పట్టింది. మీడియం ఫ్లేమ్లో పెట్టాను. ఇలా ఉన్నప్పుడు ఒక్కసారి మిక్స్ చేసుకొని మనం టెక్స్చర్ చూసుకుందాము, ఉప్పు కారాలు సరిపోయాయో లేదో చూసుకొని ఈ టైంలో అడ్జస్ట్ చేసుకుందాము. ఇప్పుడే ఇంకా మనం నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న ఫిష్ పీసెస్ని వేసేసుకుందాము. ఒక్కొక్కటిగా వేసుకొని ఇంకా మూత పెట్టి హై ఫ్లేమ్లో పెట్టండి. ఇప్పుడు మాత్రం మీడియంలో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టద్దు, ఎందుకంటే మన ఫిష్ పీసెస్ బాగా చిదిరిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి హైలోనే పెట్టేసుకొని ముక్క కాస్త మెత్తబడేంతసేపు ఉడికించేసుకుందాము. మూత పెట్టి పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాను. ఒక్కసారి గరిటతో ఇప్పుడే వేసాం కాబట్టి కలుపుకోవచ్చు, ఏం అవ్వదు. తర్వాత కలిపేటప్పుడు మాత్రం గరిటె పెట్టకండి, మన బట్టతోటే ఇలా చుట్టూతా తిప్పుకోవాలి. అలా కలిపితే మొత్తం మిక్స్ అవుతుంది. ఇప్పుడు మాత్రం ఒక్కసారి అంత పీసెస్ అంతా పరిచినట్టు అనుకునేలాగా గరిటెతో మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకుందాము. మీడియం ఫ్లేమ్లో ఒక 15 మినిట్స్ హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి. అప్పుడు మనకి ఫిష్ ఈజీగానే ఉడికిపోతుంది, టైం ఏం పట్టదు, పెద్దగా టైం ఏం పట్టదు కాబట్టి ఒక 15 మినిట్స్కి కర్రీ చూద్దాము ఎలా ఉంటుందో టెక్స్చర్ ఇప్పుడు చూపిస్తాను నేను. ఇంకా ఎక్కువగా ఫిష్ తినమని చెప్తూ ఉంటారు కదా మన చికెన్లు మటన్ల కంటే, నేను చేసిన విధంగా ట్రై చేయండి. మీకు ఈ విధానం నచ్చితే కామెంట్స్లో పెట్టండి. ఇదిగోండి బబుల్స్ వస్తున్నాయి చూడండి, మనకి పులుసు దగ్గర పడుతుంది, ఇంకాస్త దగ్గర పడాలి. ఒక్కసారి తిప్పుకుందాము, మళ్ళీ అడుగు పట్టకుండా మధ్య మధ్యలో ఇలా పట్టుకొని రెండు వైపులా పట్టేసుకొని గరిటె పెట్టద్దు, ముక్క చెదిరిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇలా నేను చూపించిన విధంగా తిప్పుకోండి. మళ్ళీ ఉప్పు కారాలు ఒక్కసారి చెక్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఇంకొక 10 మినిట్స్ పట్టేలా ఉంది. ఇదిగోండి మన కర్రీ టెక్స్చర్ దగ్గర పడిపోయింది చూడండి. ఇంకా ఈ టైంలో కొత్తిమీర కరివేపాకు వేసుకుందాము. నా దగ్గర ప్రస్తుతానికైతే కరివేపాకు మాత్రమే ఉంది, కొత్తిమీర అవైలబుల్గా లేదు కాబట్టి కరివేపాకు వేసుకొని ఇందాక చూపించిన విధంగా మిక్స్ చేసుకుంటున్నాను. అలా మిక్స్ చేసుకొని ఇంకా ఒక 2 మినిట్స్లో ఫ్లేమ్లో ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. మనం మసాలాస్ అన్నీ ముందే వేసేసాం కాబట్టి ఇంక ఇప్పుడు ఏం వేయనవసరం లేదు. లాస్ట్లో ఇంకా అన్నీ వేసేసినట్టే మన ఫిష్ పులుసు అయితే సూపర్గా రెడీ అయిపోయినట్టే. ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి. నా వీడియోకి యూస్ఫుల్గా ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. నా పులుసు చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో వేడి వేడి అన్నంలో వేసుకొని తిని కామెంట్స్లో పెట్టండి. Bye friends.